వనపర్తి జిల్లా కేంద్రంలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయం 2009లో నిర్మించబడింది. ఇక్కడ ప్రతి సంవత్సరం అయ్యప్ప మాలలు ధరించేవారు ఒక కమిటీగా మారి ఆలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. ఈ ఆలయంలో ప్రతి సోమవారం శివుని పూజ, బుధవారం అయ్యప్ప పూజ, శుక్రవారం గణపతి పూజ ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. అలాగే వారంలోని మిగతా దినాలలో కూడా నిత్యం ఏదో ఒక పూజ చేస్తూనే ఉంటారు. భార్యాభర్తలు కలిసి తమ కోరికలు నెరవేర్చేందుకు నవగ్రహాల పూజలు చేసుకోవడానికి కూడా ఈ ఆలయంలో నవగ్రహాలు అందుబాటులో ఉన్నాయి. ప్రత్యేకంగా జరిగే కొన్ని పూజలలో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొంటుంటారు. అలాంటి సమయంలో భక్తులకు నిత్య అన్నదాన కార్యక్రమం కూడా ఈ ఆలయ సభ్యులు నిర్వహిస్తున్నారు. ఈ ఆలయం ప్రత్యేకంగా అయ్యప్ప మాల ధరించే భక్తుల కోసం ఏర్పాటు చేయబడింది. భక్తులు మాలలో ఉన్నంత కాలం ఈ ఆలయంలోనే ఉంటూ నిత్యం అయ్యప్ప స్వామికి పూజలు చేస్తూ ఉంటారు. వారు మాల ఉన్నంత కాలం ఆలయంలోనే సేద తీరుతారు. భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకుంటారు. కొన్ని సందర్భాలలో కేరళలోని శబరిలో చేసే విధంగా ప్రత్యేకమైన పూజలు ఇక్కడ కూడా భక్తి శ్రద్ధలతో పెద్ద పెద్ద హోమాలు నిర్వహించడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు.
ఈ దేవాలయం ప్రతిష్ట కార్యక్రమం 2009 ఫిబ్రవరి 20వ తారీఖు రోజు ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. హరిహరపుత్ర అయ్యప్ప స్వామి, ఇక్కడ కొలువైనటువంటి దేవతలు గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సంతోష్ మాత, సరస్వతీదేవి, వీర మరకతలింగం కూడా ప్రతిష్టాపన. ఈ యొక్క కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో, ఈ యొక్క దేవాలయంలో జరిగే అన్ని కార్యక్రమాలకు ముందుండి భక్తులకు అందరికీ కూడా సౌకర్యార్థంగా వారికి వారి చేతుల మీదుగా పూజలు జరిపించి వారి భగవంతుని యొక్క అనుగ్రహం కలగాలని వారి కమిటీ చాలా కృషి చేస్తుంది. సరస్వతీదేవి కూడా అభిషేకాలు జరిగి ప్రతి వారం ప్రతి నెల కూడా ఈ యొక్క ప్రత్యేకంగా ఈ వారాల్లో జరపడం జరుగుతుంది. శివునికి సోమవారం రోజు ఈ విధంగా పూజలు ప్రతి వారంలో కూడా వారి యొక్క ఉన్నటువంటి దినంలో ప్రత్యేకంగా పూజా కార్యక్రమంలో నిర్వహించబడును. ఆ యొక్క మండల పూజ అంటే నవంబర్ 16 నుంచి డిసెంబర్ 26 తారీఖు రోజు ప్రతినిత్యము స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకాలు, మాలలు వేసుకున్నటువంటి భక్తుల చేత అందరూ కూడా సహస్రనామ అర్చనలు, ప్రతిరోజు పల్లకి సేవలు ఈ విధంగా నిర్వహించడం జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు జనవరి 14వ తేదీ రోజు విశేషంగా కేరళలో ఏ విధంగా అయితే స్వామివారికి ఆ రోజు మకర సంక్రాంతి రోజు పూజలు నిర్వర్తిస్తారో ఇక్కడ కూడా అదే విధంగా పడిపూజ కానీ ఆ రోజు కర్పూర జ్యోతితోటి లక్ష కర్పూర జ్యోతులతోటి వెలిగించి ఆ యొక్క జ్యోతి రూపకంగా భగవంతుని స్మరించ చేయడం జరుగుతుంది.